Hi, hello, welcome to KK Media. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటిది శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రము కీసరగుట్ట. ఇది హైదరాబాద్కి సుమారుగా 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ యొక్క స్థల మహత్యం ఏంటంటే, బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకోవటం కోసం శ్రీరాముల వారు లింగ ప్రతిష్ఠ చేయటానికి ఈ యొక్క స్థలాన్ని ఎంచుకుంటారు. ఎంచుకున్నప్పుడు దానికోసం, ఆ లింగ ప్రతిష్ఠ కోసం ఒక ముహూర్తం నిశ్చయించబడుతుంది. అయితే శివలింగాన్ని తీసుకుని రావడం కోసం హనుమంతుడు వారిని రాముల వారు కాశీకి పంపించడం జరుగుతుంది. కాశీకి వెళ్ళినటువంటి హనుమంతుడు వారు అక్కడ ఉన్నటువంటి లక్షలాది విగ్రహాల్లో, శివలింగాల్లో దేన్నే ఒకదాన్ని ఎంచుకోలేని పరిస్థితిలో ఒక 101 శివలింగాలను తీసుకొని ఈ గుట్ట దగ్గరికి రావటం జరుగుతుంది. శ్రీరాముడు మహర్షులు నిశ్చయించిన ముహూర్తం సమీపిస్తుంది కాబట్టి హనుమంతుడు కూడా రావటం లేట్ అవుతుంది కాబట్టి ఈశ్వరుని ప్రార్థించగా వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై శివలింగ రూపమును ధరించగా రాములు వారు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అందువలన ఈ స్వామికి రామలింగేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. తరువాత హనుమంతుడు 101 లింగాలను తీసుకువచ్చి, స్వామి, వీటిలో మీకు కావలసిన శివలింగాన్ని ప్రతిష్ఠించండి, మిగిలినవి నేను తిరిగి కాశీలో ఉంచి రాగలను అని రాముల వారితో అంటాడు. అప్పుడు రాముల వారు, హనుమ, నీవు రావటం ఆలస్యం అయినందువల్ల ఈశ్వరుని ప్రార్థించగా స్వామి అనుగ్రహించాడు అని చెప్పారు. అప్పుడు హనుమంతుడు, నేను తెచ్చిన 101 లింగాలు ఒక్కటి కూడా ఉపయోగపడలేదు కదా అని బాధపడతాడు. ఆ శివలింగాలను తోకతో చుట్టి విసిరివేయగా అది ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ పడి ఉన్నాయి. అప్పుడు శ్రీరాముడు హనుమంతుని శాంతింపజేసి, ఈ క్షేత్రము ఆచంద్రార్కం నీ పేరుతో అంటే కేసరగిరిగా ప్రసిద్ధి చెందుతుంది అన్నాడు. దాంతో హనుమంతుడు శాంతించి తను విసిరివేసిన లింగాల్లో ఒకదాన్ని శ్రీ స్వామివారి వామభాగంలో ప్రతిష్ఠించాడు. అదే మారుతి కాశీ విశ్వేశ్వరాలయంగా పేరు పొందింది. ఇది కేసరి గుట్టగా ప్రసిద్ధి, కేసరిపురిగా ప్రసిద్ధి చెందుతుంది అని రాముల వారు చెప్పడం జరిగింది. ఇక్కడ హనుమంతుల వారిని ముందు దర్శించుకున్న తర్వాతే శివుణ్ణి దర్శించుకోవటం జరుగుతుంది. అయితే కాలక్రమేణా ఈ కేసరి క్షేత్రము, కేసరి గుట్ట కీసరగా మారి కీసరగుట్టగా ప్రసిద్ధి చెందింది. అది ఈ యొక్క స్థలం యొక్క, ఈ యొక్క పుణ్యక్షేత్రం యొక్క ప్రత్యేకత.